వరంగల్ జిల్లా ఖానాపురం మండలం కేంద్రంలో యూరియా కోసం రైతులు NH365 బుధరావుపేట రోడ్డు ఎక్కి ధర్నా చేపట్టారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో అందుబాటులో ఉన్న యూరియాను పంపిణీ చేయాలి అని అధికారులను డిమాండ్ చేశారు. ఒక్క ఎకరాకు 2 బస్తాల యూరియాకు నానో యూరియా తీసుకోవాలి అని నిబంధన సాగుతో సొసైటీ అధికారులు యూరియా పంపిణీ నిలిపివేయడం సరికాదని వాపోయారు. ఉదయం నుండి పనులన్నీ వదులుకొని యూరియా కోసం పడిగాపులు కాస్తున్నామని, తమ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని యూరియా పంపిణీ చేయాలి అని కోరుతూ రైతులు ధర్నా సాగించారు. ఈ కార్యక్రమంలో మంగళవారంపేట తాజా మాజీ సర్పంచ్ లావుడియా రమేష్ నాయక్, తాజా మాజీ నాజీ తండా సర్పంచ్ బాదావత్ బాలకిషన్ భిక్షపతి, మూడు రమేష్, భద్రు బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
అసలు మాకు దేరే దగ్గర చిట్టి దేరకే.
నా గత ప్రభుత్వంలో ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లున్నదా?
కాంగ్రెస్ ప్రభుత్వంలో యూరియా కొరకు ఇట్లున్నది, కొట్టుకుంటారు యూరియా కొరకు.
అంతకుముందు
గత ప్రభుత్వం ఏ బత్తకు ఏదైనా ఇంత తగ్గి లేకుండా ఉండేది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కంచెలే యూరియా గిట్ల అవుతుంది. ఏ రైతులు ఎట్లా కొట్టుకుంటారు?